Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. పొట్టు పెసర్లతో పెసరపప్పు అండి వేయించి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇలాగ ప్రాసెస్ అంటే చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక 6-7 పచ్చిమిర్చి, స్పైస్ ఎక్కువ ఉన్నాయని తక్కువ వేసాను. అలాగే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక 6-7 పచ్చిమిర్చి వేసి, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి అందులో యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకొని, ఇప్పుడు పొట్టు పెసర్లు అండి, ఇది పొట్టు పెసర్లని యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను కడిగి ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టుకుంటాను, అది డైరెక్ట్గా యాడ్ చేసాను అనమాట. పొట్టు పెసరు వేసాక కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు మంచిగా ఫ్రై అయిందంటే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమోటాలు 2 యాడ్ చేసుకొని కొంచెం అంతా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి టమోటో, ఆనియన్, పప్పు బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెము పసుపు యాడ్ చేసుకుందాము. నిజంగా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. రోటీకి వాటికి చాలా బాగుంటుంది. రోటీస్కి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. వేడి వేడి రైస్లో కానీ అలాంటి బాగుంటుంది, దోశ ఇలాంటి వాటిలోకి. తర్వాత కొంచెం చింతపండు, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం పులుపుదనం ఉంటే బాగుంటుందని కొద్దిగా ఒక చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు వేసాను. చింతపండు వేసి ఒకసారి మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక ఫుల్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ అండి, అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టి చూడండి, 4 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయినాక ఓపెన్ చేసేసాను కుక్కరు. మంచిగా కుక్ అయిపోయింది పప్పు అయితే. ఇప్పుడు ఉప్పు వేసేసుకొని తగినంత ముద్దకవంతో మెదపేసుకుందాము. ఎక్కువ మెదపాల్సిన అవసరం లేదు, కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నారు, రాళ్ళు ఉప్పు వేసి కొంచెం ముద్దకవంతో మెదపేసుకోవాలి.
చూడండి, మెదిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పోపు కోసము ఒక చిన్న ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే మీరు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ గీ రెండు మిక్స్ చేసి యాడ్ చేశాను అనమాట. కొంచెం వడియం వేసుకున్నాను. తర్వాత ఒక్క రెమ్మ కరివేపాకు యాడ్ చేసి కాసేపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు అందులో కొంచెం ఇంగువ, మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ యాడ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి పప్పులో యాడ్ చేసుకుందాము పోపుని. అందులో కొంచెం వాటర్ అంతా వేసి తిప్పి పోసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పోపు అంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసి సరిపోకపోతే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి దీన్ని. ఒక్క 2 మినిట్స్ అంతే. అది కూడా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే పొట్టు పెసతో వేయించిన పప్పు రెడీ అయిపోతుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి ఈ రెసిపీని. మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి ఇంట్లో. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, పర్లేదు. నిజంగా చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నాను, అంతే. కర్రీ రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ.